Hello everyone, welcome back to my channel anuthoprayanam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. నేను ఈ 2026 నుంచి కొన్ని మంచి హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎంతవరకు చేస్తానో నాకు తెలీదు, కానీ స్టార్ట్ చేయడం అనేది మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా. నెక్స్ట్ అది ఫాలో అవుతామా లేదా అనేది కూడా మన మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. నేను ఈ న్యూ హ్యాబిట్స్ని స్టార్ట్ చేసి కూడా 7 days to 10 days అవుతుంది. మార్నింగ్ 5 to 5:30 లోపు నిద్ర లేచేయటం, నెక్స్ట్ మన వర్క్స్ని కూడా ఫాస్ట్గా స్టార్ట్ చేసేయటం. నా డేని వామ్ వాటర్తో స్టార్ట్ చేస్తున్నాను. దానికోసం వాటర్ని హీట్ చేసుకుంటున్నాను. అలాగే ఎగ్స్ కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మార్నింగ్ నేను ప్రతిరోజు పిల్లలకి ఎగ్స్ ఇస్తాను కాబట్టి వాళ్ళు నిద్ర లేచేలోపు ఎగ్స్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న క్వశ్చన్ అడగమంటారా? మరి మీరు కూడా నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే. మరి ఆ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏదైనా కొత్త వర్క్ కానీ అలాగే కొత్త అలవాటు కానీ స్టార్ట్ చేయాలి అనుకుంటే వెంటనే స్టార్ట్ చేస్తారా, లేకపోతే ఈరోజు కాదు రేపు, ఈరోజు కాదు రేపు అని పోస్ట్పోన్ చేస్తారా? మన ఛానల్లో యాడ్ అయిన న్యూ సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళు కూడా మీ ఆలోచన ఎలా ఉంటుంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. నేనైతే రెడీగా ఉన్నాను మీ కామెంట్స్ రీడ్ చేయడానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసిన వెంటనే మీ ఆన్సర్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ వామ్ వాటర్ అయితే రెడీ అయిపోయినాయి. మా వారి కోసం అయితే లెమన్ స్వీజ్ చేసి ఇచ్చేస్తున్నాను. నేను వామ్ వాటర్లో జీరా అండ్ వామ్ వేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మరగనిచ్చుకుంటాను. ఇప్పుడైతే మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ నాకు ఇంకా 5 మినిట్స్ టైం ఉంటుంది కాబట్టి ఈలోపు ఒక చిన్న వర్కౌట్ అయితే చేసేసుకుంటాను. ఒక 5 మినిట్స్ మరగనిచ్చుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ మరిగిన వెంటనే పక్కన పెట్టేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు సిప్ బై సిప్ తీసుకుంటే చాలా బాగుంటుంది. దానిలో నేను లెమన్ కూడా స్వీజ్ చేసుకోనండి. డే 1లో నేను జీరా అండ్ వామ్ యాడ్ చేసి తాగినప్పుడు వాటర్ అనేది చేదుగా అస్సలు బాగాలేదు అనుకున్నాను, వామ్మో నేను తాగలేను అని. కానీ 7 డేస్ నుంచి తాగుతున్నాను కాబట్టి మార్నింగ్ అనేది రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది, చాలా బాగుంది కూడా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మార్నింగ్ ఇది ఒక హ్యాబిట్ అయిపోయింది నాకు. మార్నింగ్ నిద్ర లేవను కానీ అంటే సబ్స్క్రైబర్స్ ఎవరన్నా పెరిగారా, లేకపోతే వ్యూస్ ఎలా ఉన్నాయి, ఆ ముందు పెట్టిన వీడియో ఎంతవరకు రీచ్ అయింది అనేది చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
అదే మీకు కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ కామెంట్స్ కూడా ఎవరైనా పెట్టినట్టయితే వాటికైతే ఫాస్ట్ రిప్లై ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా చెక్ చేస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ని 60 మినిట్స్లో ఎవరైనా వ్యూస్ చూసారా, ఏ వీడియోస్కి వ్యూస్ ఉన్నాయనేది కూడా చెక్ చేసుకుంటూ ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేస్తాను. దానిలోకి idli and dosa with coconut chutney చేశాను. కిడ్స్ లేచేశారు, సో నాకు వీడియో కూడా షూట్ చేయడానికి కుదరలేదు, సారీ ఫర్ that. తర్వాత నెక్స్ట్ నిన్న నైట్ స్నో పడింది అనమాట. లైట్ స్నో పడింది, -1లోకి వెళ్ళిపోయింది టెంపరేచర్. ఇప్పుడు టెంపరేచర్ -1లో ఉంది, కానీ సన్ రైజ్ అయినా కూడా చాలా చల్లగా చాలా ఫ్రీజ్ అయిపోతుంది. నేను వీడియో కోసం మళ్ళీ ఈ స్నో ఎక్కడ కరిగిపోద్దని చెప్పి స్లిప్పర్స్ కూడా వేసుకోకుండా హడావుడిగా వచ్చేసాను. కానీ కాళ్ళు కింద చల్లగా ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఫాస్ట్గా వీడియోలో చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి. స్నో చూస్తున్నారు కదా కార్ మీద కూడా. నెక్స్ట్ మనం ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్స్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మా వారు అయితే చికెన్ కట్ చేసి పక్కన పెట్టేశారు. నేను ఇక్కడ వాష్ చేసేసుకుని వెంటనే కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు లంచ్లోకి చికెన్ కర్రీ, అలాగే టొమాటో రసం అండ్ బిర్యానీ కూడా వేసుకున్నాను. నాకు సండే వచ్చిందంటే ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తుంది. ఎందుకు అంటే మా చిన్న పాప నాన్ వెజ్ అస్సలు తిందు, చికెన్ ఒకటే తింటుంది అండ్ చికెన్ బిర్యానీ కూడా తినదనమాట. తన కోసం ప్రతి సండే సపరేట్గా కుక్ చేస్తూ ఉంటాను. నేను ఇక్కడ చికెన్ కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేస్తున్నా. దాని పవర్ వల్ల ఐస్లో నుంచి వాటర్ కూడా వచ్చేస్తున్నాయి. రెడ్ ఆనియన్స్ చాలా ఘాటుగా కూడా ఉంటాయి. వెంటనే వాష్ చేసేసుకున్నాను హ్యాండ్స్ కూడా. నెక్స్ట్ బౌల్లోకి తీసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ రసంలో కూడా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే బిర్యానీలో కూడా అన్నీ చాప్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే కుకింగ్ అనేది చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. నెక్స్ట్ వాటిల్లోకి మిర్చి అండ్ కరివేపాకు కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రోజన్వి దొరుకుతాయి కాబట్టి నేను ఎప్పుడు వెజిటేబుల్స్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఫ్రోజన్వి తెచ్చేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ టొమాటో రసం కోసం టొమాటోస్ కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే చింతపండు కూడా యాడ్ చేసి ఒకసారి చేతితో మెప్పేసుకుంటే నెక్స్ట్ మన టొమాటో రసాన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టొమాటో రసం మన ఛానల్లో ఉందండి. ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నట్లయితే ఈ టొమాటో రసం రెసిపీ కావాలి అనుకుంటే నేను వీడియో పైన ట్యాగ్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇక్కడ చాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కుకింగ్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ చికెన్ కర్రీ అది ప్రాసెస్ మొత్తం చూపించలేదు. రసం అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి ఒక్కసారి విజిట్ చేసేయండి. నెక్స్ట్ శాను కోసం అయితే నేను సపరేట్గా రైస్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే తను చికెన్ బిర్యానీ తిందు. నెక్స్ట్ ఇంకా వాటర్ అయితే కంపల్సరీ అండి. నేను ఎక్కడున్నా సరే నా పక్కనైతే వాటర్ బాటిల్ ఖచ్చితంగా క్యారీ చేస్తాను, ఎందుకంటే మనం బాడీ అనేది హైడ్రేటెడ్గా ఉండటం చాలా అవసరం. ఒకవేళ మన బాడీలో వాటర్ కంటెంట్ సరిపోతే దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను కుకింగ్ స్టార్ట్ చేస్తాను, నా ఆకలి కూడా స్టార్ట్ అయిపోయింది. కానీ కుకింగ్ ఇప్పుడే అవ్వదు కదా, 30 మినిట్స్ అయితే టైం ఉంటుంది. ఈ 30 మినిట్స్ వరకు అయితే నేను అస్సలు వెయిట్ చేయలేనండి. ఆకలి అయితే ఏదో ఒకటి తినాల్సిందే. అలా అని కూడా నేను ఏదో ఒకటి అనేసి జంక్ ఫుడ్ అయితే అస్సలు తిన్ను, చిప్స్ కానీ లేస్ కానీ అలా ఏం తిన్ను, ఓన్లీ ఫ్రూట్స్ ఒకటి తింటూ ఉంటాం. అలాగే ఈరోజు నా ఫేవరెట్ది మీకు చూపించాలని అనుకుంటున్నాను, అదే బనానా యోగర్ట్ అనమాట. సింపుల్ అండి, ఒక పెరుగు బనానా ఉంటే మీరు కూడా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి చెప్పేమంటారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. పెరుగులో బనానా యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే మన బాడీకి కూడా ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఈ బనానా యోగర్ట్ అనేది నా ఫేవరెట్ అని నేను చెప్తాను. డే మొత్తంలో 3 or 4 times తినమన్నా తినేస్తాను, చాలా బాగుంటుందండి. అలాగే మన టమ్మీలో కూడా చాలా కూల్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా బాగా ఆకలి వేసినప్పుడు హెల్తీ వర్షన్లో తినాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ టొమాటో రసం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అలాగే చికెన్ కర్రీ కూడా చేసేస్తున్నాను. ఇక్కడ జాను హ్యాపీ సండే అని చెప్తుంది. టీవీ ఆన్ చేయడం వల్ల సౌండ్స్ వస్తున్నాయి అని చెప్పి వాయిస్ కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ చికెన్ బిర్యానీ అలాగే చికెన్ కర్రీ రైస్ కూడా రెడీ అయిపోయింది. తినేసి ఒక జస్ట్ వాక్ అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ జాను చూస్తున్నారు కదా, ఈ చూస్తున్నప్పుడైతే నాకైతే గుండె ఆగిపోయినంత పని అవుతుంది. నేను ఎప్పుడు ఉన్నప్పుడైతే అస్సలు చేయొద్దని చెప్తాను, నాకు భయం కూడా వాళ్ళని చూసి ఎక్కడ పడిపోతారో ఎక్కడ దెబ్బలు తగులుతాయి అని. కానీ వాళ్ళకైతే భయం ఉండదండి, చాలా ఈజీగా చేసేస్తూ ఉంటారు. అలాగే శాను కూడా కొన్ని కొన్ని చేస్తూ ఉంటుంది. ఈ వీడియోలో మీరు కూడా చూడండి. ఈ రోపుది కూడా నాకు చాలా భయం అండి, కానీ అసలు ఈజీగా ఎక్కేస్తుంది, అలా దిగిపోతుంది. ఇవన్నీ నేర్పించింది వాళ్ళ డాడీ. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏదైనా వర్క్ ఉన్నప్పుడు వీళ్ళు ముగ్గురు వెళ్ళినప్పుడు ఇవన్నీ నేర్పిస్తారనమాట. ఎందుకంటే వాళ్ళ బాడీ ఫిట్గా ఉండటానికి అలాగే స్ట్రాంగ్గా ఉండటానికి ఇలాంటివన్నీ చెయ్యాలి అని నేర్పిస్తారు, దగ్గరుండి మరీ నేర్పిస్తారు. ఈ రోప్ కూడా పైకి ఎక్కుతారని తెలుసు, కానీ పైనుంచి జారుతారని ఎవరికి తెలియకపోవచ్చు. మా శాను అండ్ వాళ్ళ డాడీ కనుక్కున్నారు. మీరు కూడా చూడండి, మీకు కూడా నవ్వు వస్తుంది. కిడ్స్ స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే దేనికి భయపడకూడదు అనేది వాళ్ళకి నేర్పిస్తూ ఉంటారనమాట. ఇది కూడా ఒక మంచి అలవాటే. కానీ నాకు చూస్తే మటుకు చాలా భయంగా ఫీల్ అవుతాను, వాళ్ళు ఎక్కడ పడిపోతారా, వాళ్ళకి ఎక్కడ దెబ్బలు తగులుతాయా అనేసి చాలా భయంగా ఉంటుంది. కానీ మా వారైతే అలా కాదు, పిల్లలు స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళు భయపడకూడదు దేనికి, అన్నీ నేర్చుకోవాలి అని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటారు. అది కూడా నిజమే కదా. ఈ మంకీ బాస్ కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. వచ్చిన కొత్తలో అయితే ఇక్కడ పిల్లలు చాలా ఫాస్ట్గా చేసేవారు. జాను శాను వాళ్ళని చూసి ఇది చాలా ఈజీ అనుకుని వాళ్ళు ట్రై చేశారు. కానీ జాను శాను అస్సలు చేయలేకపోయేవాళ్ళు. చాలా డిప్రెస్గా ఫీల్ అయ్యి చాలా ఇదిగా కూడా అంటే మాకు రావట్లేదు అన్న ఫీల్ ఉండేది. కానీ జాను 1 మంత్లో పట్టుబట్టి మరి నేర్చుకుందండి.
చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఎందుకంటే ఈ మంకీ బాల్స్ అనేది చాలా చిన్నదే, కానీ వాళ్ళ పట్టుదల అనేది చాలా పెద్దది. బయటకు తీసుకొస్తే శాను చాలా హైపర్ యాక్టివ్ అయిపోతుంది. వీడియోలో మీరు కూడా చూస్తున్నారు కదా. ఇలాంటివి చూసినప్పుడల్లా నాకైతే గుండె ఆగిపోయినంత పని అయిపోతుందండి. నేను అందుకని ఒక్కదాన్ని ఉన్నప్పుడైతే అస్సలు తీసుకురాను, మా వారితో పాటు వచ్చినప్పుడు తీసుకొస్తానన్నమాట. ఇలా చూస్తే ఎక్కడ పడిపోతారా, ఎక్కడ దెబ్బలు తగులుతాయా అనేది ఉంటుంది, కానీ వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళు ఇచ్చేస్తారు అనేది మటుకు నాకు అసలు అనిపించదు. ఇక్కడ శాను జర్కిన్ వేసుకురాలేదు, దానివల్ల వెదర్ కూడా కూల్గా ఉంది, సన్సెట్ అయిపోతుంది. ఇంకా శానుకి చలేస్తుందని చెప్పి శాను నేను అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. జాను అండ్ వాళ్ళ డాడీ ఇంకా ప్లే గ్రౌండ్లోనే ఉన్నారు, ఆడుకుని వస్తానని చెప్పారు. మేము ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాం. సన్సెట్ అయిపోతే ఇంకా వెదర్ చాలా చల్లగా అయిపోతుంది, దానివల్ల శానుకి చలేస్తుందని చెప్పి ఇంటికి తీసుకువెళ్ళిపోతున్నాను. ఇక్కడ మూన్ చూడండి చాలా బాగుంది కదా. నెక్స్ట్ సన్సెట్ కూడా అయిపోతుంది. ఈ వీడియో లాస్ట్లో స్కైలో ఒక స్టార్ రెయిన్బో కలర్స్ వస్తుంది, మీకు కూడా చూపించాలని షూట్ చేశాను. మీరు కనుక చూసినట్లయితే ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో పూర్తి చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please subscribe to my channel anuthoprayanam.
See you soon.